హాయ్ అండి, welcome to my channel. ఇవాల్టి వీడియోలో మునక్కాయలతో నిల్వ పచ్చడి ఎలా చేసుకోవాలనేది పర్ఫెక్ట్ కొలతలతో చూపిస్తానండి. మునక్కాయ నిల్వ పచ్చడి అయితే చాలా చాలా బాగుంటుందన్నమాట. సో ఈ వీడియో చూసి మీరు కూడా ట్రై చేయండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకున్నారంటే నేను ఎప్పుడు వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. ఇంకా వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి లైక్ చేసి సపోర్ట్ చేయండి. వేడి వేడి అన్నంలోకి ఇలా పచ్చడి వేసుకొని తిన్నామంటే సూపర్గా ఉంటుందన్నమాట. ఇంకా ఆలస్యం చేయకుండా పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం పదండి. ముందుగా పచ్చడి పెట్టుకోవడం కోసం ఫ్రెష్గా ఉండే మునక్కాయలు తీసుకొని వాటిని శుభ్రంగా కడిగేసి ఫ్యాన్ కింద గాలికి ఆరబెట్టేయాలి. మునక్కాయలు బాగా ఆరిపోయిన తర్వాత ఇక్కడ వీడియో క్లిప్లో చూపించిన విధంగా మీడియం సైజులో తొక్క తీయకుండా కట్ చేసుకోవాలి. మునక్కాయలు ఊరగాయలు పెట్టుకునేటప్పుడు ఇలా తొక్క తీసుకోకుండా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న మునక్కాయలను అయితే ఇక్కడ నేను ఫస్ట్ ఒక గిన్నెతో కొలిచి చూపిస్తున్నాను చూడండి. నేను తీసుకున్న గిన్నెతో అయితే 2 గిన్నెలు వచ్చి ఇంకొద్దిగా మిగిలాయి అన్నమాట. 5 మునక్కాయలకైతే ఇన్ని ముక్కలు వచ్చాయండి. సో ఈ మునక్కాయలకైతే ఒక 2 పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే తీసుకున్నాను. ఈ చింతపండు దాదాపుగా 100 నుంచి 150 గ్రాముల దాకా ఉంటుందండి. సో ఇప్పుడు ఈ చింతపండుని నానబెట్టుకోవడం కోసం ఒక గిన్నెలోకి వేసుకొని చింతపండులో ఉండే పీచు ఏం లేకుండా నీట్గా క్లీన్ చేసుకోవాలి. తర్వాత కొద్దిగా చింతపండులో నీళ్లు వేసుకొని చింతపండును అయితే నానబెట్టుకోవాలి. చింతపండు కొద్దిగా నానేలోపు గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత ఒక స్పూన్ మెంతులు వేసుకొని మెంతులను అయితే లైట్గా ఫ్రై చేసుకోవాలి. మెంతుల్ని ఒక అర నిమిషం పాటు ఫ్రై చేసుకున్నారంటే లైట్గా కలర్ చేంజ్ అవుతాయండి. అలా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు అందులోనే ఒక స్పూన్ ఆవాలు కూడా వేసుకొని వాటిని కూడా చిటపటలాడనివ్వండి. ఆవాలు ఫ్రై అవ్వడానికి ఎక్కువగా టైం పట్టదండి, జస్ట్ కొద్దిసేపటికే చిటపటలాడిపోతాయి అన్నమాట. అలా చిటపటలాడిన తర్వాత బాగా కలిపేసుకొని గ్యాస్ను ఆఫ్ చేసేసి రెండింటిని సపరేట్గా ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు మళ్ళీ గ్యాస్ పైన ప్యాన్ పెట్టుకొని మునక్కాయలు కొలుచుకున్న గిన్నెతోనే కొద్దిగా వెలితిగా నూనె అయితే వేసుకుంటున్నాను. ఈ నూనె అయితే దాదాపుగా 250 ml దాకా ఉంటుందండి. ఊరగాయల్లోకి చెనక్కాయ నూనె తీసుకున్నామంటే టేస్టీగా ఉంటుందన్నమాట. ఆయిల్ వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లోనే హీట్ చేసుకోవాలి. హీట్ ఎక్కిందో లేదో చెక్ చేసుకోవడానికి ఫస్ట్ ఒక మునక్కాయ వేసుకొని కాగింటే కనుక మిగిలిన మునక్కాయల్ని కూడా ఇలా ఆయిల్లో ఎన్ని పడతాయో చూసుకొని అన్నింటినీ వేసుకొని రెండు వైపులా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి.
మునక్కాయల్ని మరీ ఎక్కువగా ఫ్రై చేసుకోకూడదండి. జస్ట్ ఒక నిమిషం పాటు అలా తిప్పుకుంటూ ఫ్రై చేసుకుంటే సరిపోతుందన్నమాట. మరీ ఎక్కువసేపు ఫ్రై చేసుకున్నారంటే మునక్కాయలు అయితే గట్టిగా అయిపోతాయి అన్నమాట. సో ఇలా లైట్గా ఫ్రై అయిపోయిన తర్వాత మునక్కాయలను అయితే సపరేట్గా ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయిన మునక్కాయల్ని సపరేట్గా తీసుకొని మిగిలిన మునక్కాయల్ని కూడా ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా మునక్కాయల్ని ఫ్రై చేసుకుంటూనే ఇంకొక గ్యాస్ పైన నానబెట్టుకున్న చింతపండును పెట్టుకొని చింతపండు అయితే కొద్దిగా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను కదా, ఇలా సాఫ్ట్గా అయిపోయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసి చింతపండుని చల్లారనివ్వాలి. అలాగే మునక్కాయలన్నింటిని కూడా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు అదే ఆయిల్లో ఒక 10 దాకా వెల్లుల్లి రెబ్బలు, ఇంకా ఒక స్పూన్ ఆవాలు వేసుకొని రెండింటిని లైట్గా ఫ్రై అవ్వనివ్వండి. తర్వాత ఒక 4 ఎండుమిరపకాయలని కూడా తుంచుకొని వేసుకోవాలి. వీటన్నింటినీ కొద్దిసేపు కలుపుకుంటూ లో ఫ్లేమ్లో బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని కరివేపాకుని కూడా బాగా ఫ్రై చేసుకోండి. ఇలా తాలింపు కొద్దిసేపు బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు అందులో ఒక స్పూన్ ఇంగువ కూడా వేసుకోవాలి. ఇంగువ వేసుకున్న తర్వాత ఒక అర స్పూన్ పసుపు కూడా వేసుకొని పసుపును అయితే ఆయిల్లో కొద్దిసేపు ఫ్రై చేసుకోండి. ఇలా అన్నింటినీ కొద్దిసేపు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత గ్యాస్ను ఆఫ్ చేసేసి తాలింపుని బాగా చల్లారనివ్వాలి. తాలింపు చల్లారేలోపు ఇప్పుడు మిక్సీ జార్లోకి ముందుగా వేయించుకున్న ఆవాలు మెంతులు ఉన్నాయి కదా, వాటిని అయితే వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టి పెట్టుకున్న ఆవాలు మెంతి పిండిని ఒక ప్లేట్లోకి తీసుకొని సపరేట్గా పెట్టేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అదే మిక్సీ జార్లో ఒక 15 నుంచి 20 దాకా వెల్లుల్లి రెబ్బలు వేసుకొని వీటిని కచ్చాబిచ్చాగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఈ పేస్ట్ని కూడా ఒక ప్లేట్లో పెట్టేసుకోండి. ఇప్పుడు మళ్ళీ అదే మిక్సీ జార్లో ముందుగానే ఉడికించుకున్న చింతపండు గుజ్జును వేసుకొని బాగా మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న చింతపండు గుజ్జుని ఒక పెద్ద గిన్నెలోకి తీసుకొని ఇప్పుడు అందులోనే ఫ్రై చేసి పెట్టుకున్న మునక్కాయలు అయితే వేసుకోవాలి. అలాగే కచ్చాబిచ్చాగా మిక్సీ పట్టుకున్న వెల్లుల్లి, ఇంకా ఆవాలు, మెంతిపిండి, ఇంకా కారప్పొడి అయితే వేసుకోవాలి. ఈ కారప్పొడి అయితే దాదాపుగా ఒక 50 గ్రాముల దాకా ఉంటుందండి. మనం కారప్పొడి ఎంత తీసుకున్నామో దానికంటే కొద్దిగా తక్కువ ఉప్పు వేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇక్కడ నేనైతే కల్లుప్పును మిక్సీ పట్టుకొని వేసుకున్నానండి. మీరు కావాలంటే సాల్ట్ కూడా వేసుకోవచ్చు అనమాట. ఇవన్నీ వేసుకున్న తర్వాత మొత్తం మిక్స్ అయిపోయేలాగా బాగా కలిపేసుకోండి. గరిటెతో కలుపుకున్నామంటే సరిగ్గా మిక్స్ అవ్వండి. సో ఇలా చేత్తోనే మొత్తం బాగా మిక్స్ చేయండి. ఇవన్నీ మిక్స్ చేసుకునేసరికి తాలింపు కూడా చల్లారిపోయి ఉంటుందన్నమాట. ఇప్పుడు ఆ తాలింపుని మనం కలిపి పెట్టుకున్న మునక్కాయ ముక్కల్లో అయితే వేసేసుకోవాలి. ఆయిల్ వేసిన తర్వాత ఆయిల్ ఇంకా పచ్చడి మిక్స్ అయిపోయేలాగా చేత్తో బాగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసి పచ్చడినైతే ఒక 3 రోజుల పాటు ఊరనివ్వాలి. 3 రోజులు కూడా పచ్చడిని ప్రతిరోజు ఇలా కలుపుకుంటూ ఉండాలండి. ఇక్కడ 3 రోజుల తర్వాత పచ్చడిని అయితే చూపిస్తున్నాను చూడండి. పచ్చడి చక్కగా ఊరిపోయి ఇంకా ఆయిల్ కూడా తేలుతుందన్నమాట. చూశారు కదండి పచ్చడి ఎంత బాగా రెడీ అయిపోయిందో. టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. ఇలా రెడీ అయిపోయిన పచ్చడిని ఒక ఎయిర్ టైట్ బాక్స్లోకి స్టోర్ చేసి పెట్టుకోవాలన్నమాట. అంతేనండి, సింపుల్గా మునక్కాయ పచ్చడిని ఇలా పెట్టుకున్నారంటే టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. సో ఇలా నా స్టైల్లో ఒక్కసారి మునక్కాయ పచ్చడి పెట్టి చూడండి, చాలా చాలా బాగా వస్తుందన్నమాట. పచ్చడి చూస్తుంటేనే నోట్లో అయితే నీళ్ళు ఊరిపోతున్నాయి కదా. కేవలం ఒక 5 మునక్కాయలతోనే పచ్చడిని అయితే చాలా ఈజీగా పెట్టేసుకోవచ్చండి. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని నా కామెంట్ సెక్షన్ రూపంలో తెలియజేయండి. ఇలా పచ్చడి పెట్టుకొని వేడి వేడి అన్నంలోకి వేసుకొని తిన్నామంటే చాలా చాలా బాగుంటుందన్నమాట. చూసారు కదండి, చాలా సింపుల్గా మునక్కాయ పచ్చడి ఎలా పెట్టుకోవాలనేది చూపించాను కదా. సో తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye bye.